ప్రియమిత్రులకు పునఃస్వాగతం. లీలాశుకుడు రచించిన శ్రీకృష్ణ కర్ణామృతంలో అరవై ఆరవ శ్లోకం చూస్తున్నాం. వక్షస్థలే చ విపులం నయనోత్పలే చ మందస్మితే చ మృదులం మదజల్పితే చ బింబాధరే చ మధురం మురళీరవే చ బాలం విలాస నిధిమాకలయే కదాను. వక్షస్థలే చ విపులం నయనోత్పలే చ రొమ్ము యొక్క ప్రదేశముందును నయనోత్పలేచ కలువ వంటి కన్నుల యందును కూడా విపులం విశాలమైన వాడును, అనగా విశాలమైన వక్షస్థలము విశాలమైనటువంటి నేత్రములు కలవాడు అని చెప్పుట. మందస్మితే చ మృదులం మదజల్పితే చ మందస్మితే చ చిరునవ్వు ఎందును మదజల్పితే చ ముదముతో కూడినటువంటి మాటల ఎందును మృదులం కోమలమైనటువంటి వాడును, అనగా కోమలమైన చిరునవ్వును కోమలమైనటువంటి మురువు మాటలను కలవాడును. బింబాధరే చ మధురం మురళీరవే చ బింబాధరేచ దొండపండు వంటి మోవియందును మురళీరవేచ పిల్లన గ్రోవిధ్వని ఎందును మధురం ఇంపైన వాడును, అనగా మనోజ్ఞమైన మోవియు మనోజ్ఞమైన పిల్లన గ్రోవి రవళియు కలవాడును. విలాస నిధిం విలాసములకు నిక్షేపమైన వాడును, అనగా నిధి అయినటువంటి వాడను, సకలమైన విలాసములకును నెలవు ఆప ఆటపట్టు అయినటువంటి వాడును అగు బాలం బాలుడైన శ్రీకృష్ణుని కదా ఎప్పుడు ఆకలయేను పట్టుకొందునో, ఆ బాలకృష్ణుణ్ణి ఎప్పుడు తీసుకుని ఎప్పుడు రొమ్ముల్ని గుండెలకు అద్దుకుని ఆనందిస్తానో కదా, ఎప్పుడు నా ఆయనను నేను దగ్గరికి పొదివి పట్టుకోగలుగుతాను అని ఆనందపడుతున్నాడు లీలాశుకుడు. విశాలమైనటువంటి రొమ్ము నేత్రములు, విశాలమైనటువంటి వక్షస్థలము, విశాలమైనటువంటి కన్నులు, మృదువైన చిరునవ్వు, మృదువైనటువంటి మాటలు, సొంపైన పిల్లనగ్రోవి, సొంపైనటువంటి ఎర్రని దొండపండు వంటి పెదవి కలిగి ఉండటం మూలంగా ఆయన విలాస నిధి అయినవాడు. అటువంటి ముగ్ధ మనోహర సౌందర్యము కలిగినటువంటి ఆ శ్రీకృష్ణుని నేనెప్పుడు చూస్తానో కదా అనుకుంటున్నాడు భక్త పరమాణువు లీలాశుకుడు. బలిరా కన్నుల బెల్కు రొమ్ము జిగి చెప్పన్ రాదు వేణుధ్వనుల్ తరమాయంచగ కావిమోవి రుచి వింతల్ తేటలే నవ్వు నిగ్గులు మజ్జారే సుధా మనోహర మృదోక్తుల్ మాయురే ఇట్టి ఒప్పుల కుప్పం తిలకించు భాగ్య మహిమంబుల్ మాకు నింకెన్నడు.
బలిరా కన్నుల బెల్కు రొమ్ము జిగి చెప్పన్ రాదు వేణుధ్వనుల్ తరమాయంచగ కావిమోవి రుచి వింతల్ తేటలే నవ్వు నిగ్గులు మజ్జారే సుధా మనోహర మృదుక్తుల్ మాయురే ఇట్టి ఒప్పుల కుప్పం తిలకించు భాగ్య మహిమంబుల్ మాకు నింకెన్నడు. విశాలమైన వక్షము, కన్నులు, మృదువైనటువంటి చిరునవ్వు, మురుగుగొల్పు మాటలు, మనోజ్ఞమైన దొండపండు వంటి పెదవి, మనోహరమైన వేణుధ్వని కలిగిన ఒప్పుల కుప్ప అయిన ఆ చిన్ని బాలకృష్ణుని నేను ఎప్పుడు చూస్తానో కదా అనుకుంటూ ఎదురు చూస్తున్నాడు లీలాశుకుడు. స్వస్తి.